शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
అత్యద్భుతమైన ఆదిత్య సౌండ్ సిస్టమ్. మా దగ్గర రిమార్క్స్ ఉండవు. 100% పక్కా క్లారిటీ సౌండ్. మహబూబ్ నగర్, గద్వాల జిల్లాలో A1 sound సిస్టమ్గా వెలుగొందుతుంది. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ కాల్ చేయవచ్చు.
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం, లంబోదరం విశాలాక్షం వందేగం గణనాయకం. వందే గణనాయకం గణనాయకం. చక్కటి అద్భుతమైన సౌండ్ సిస్టమ్ అందించిన మా చిరంజీవి, మా శిష్యుడు ఆదిత్యవర్ధన్కి ఒకసారి గట్టిగా చప్పట్లండి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే. ధర్మం ఎప్పుడైతే నశిస్తుందో అప్పుడు ఈ భూమి పైన అవతరిస్తాను, దుష్టులను అందరిను శిక్షిస్తాను, శిష్టులను రక్షిస్తాను. నా వాళ్ళు నా పేర్లు ఉచ్చరించిన వారిని వాడు ఎన్ని కష్టాల్లో ఉన్నా నేను రక్షిస్తాను, వెంట ఉండి రక్షిస్తాను అని చెప్పిన శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించిన మహా పవిత్రమైన పుణ్యదినం ఈ రోజు. మరి అనేకంగా ప్రపంచంలో నేడు చూస్తున్న బంగ్లాదేశ్లో సాంప్రదాయాన్ని నాశనము చేస్తూ, మన హైందవ సాంప్రదాయాన్ని నాశనము చేస్తూ అనేక మంది హిందువులను ఊచకోత కోస్తున్నారు. అట్టి దుర్మార్గులు ఈ భూమిపైన పుట్టినప్పుడు తప్పకుండా అవతరిస్తాడు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్ముడు ఆనాడు అవతరించి 11 అక్షౌహిణుల సైన్యాన్ని అంతము చేసిన మహానీయుడు, గొప్పవాడు, ఘనుడు. అట్టి మహానీయుడు జన్మించిన మహా పవిత్రమైన పుణ్య భూమి. అందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోండి, మనది హైందవ ధర్మము. మన ధర్మాన్ని విడనాడకండి, అనునిత్యము భగవన్నామ స్మరణ చేయండి. గ్రామంలో అనేకంగా మన సాంప్రదాయం ఉట్టిపడేలా ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయండి. ప్రతి సంవత్సరం కూడా మీ గ్రామంలో, పుటాందొడ్డి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. నిర్వహించే అందరికీ, గ్రామ పెద్దలకు, గ్రామ కళాకారులకు, కళాభిమానులకు, సోదరీమణులకు అందరూ కూడా పేరు పేరున పేరు పేరున శిరస్సు వంచి మా కళాకారులందరి తరపున పాదాభివందనం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించే మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ, మన హైందవ సాంప్రదాయానికి ఎటువంటి విఘ్నము కలగకుండా విజయవంతంగా హైందవులంతా ఐక్యమత్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ అందరూ ఐక్యమత్యంగా ఉండాలని చెప్పేసి మా హైందవులకు ఎటువంటి విఘ్నం కలగకుండా మమ్మల్ని ఐక్యమత్యంగా ఒకే బాటలో, ఒకే మాటలో, ఒకే పాటలో నడపమని వినాయకుని ప్రార్థించుకుంటూ, వెండి కొండపై నిండు దంపతులా. హాయిగా నువ్వు వెండి కొండపైన ఉంటే కాదు స్వామి, తల్లిదండ్రుల పక్కల హాయిగా ఆడుకుంటూ ఉన్నావు. అలా ఆడుకోవడం కాదు, శ్రీకృష్ణ పరమాత్మని జన్మదినం మమ్మల్ని ఆశీర్వదించడానికి ఎటువంటి విఘ్నములు లేకుండా విజయవంతంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి కొండ దిగిరామని చెప్పేసి కోరుకుంటూ, వెండి కొండపై నిండు దంపతులా అండన చేరి ఆటలాడు గణనాథుని పూజలు చేద్దామా, శుభనాథుని చరితము విందామా.
గణనాథుని పూజలు చేద్దామా, శుభనాథుని చరితము విందామా.
శుభనాథుని చరితము విందామా. శ్రీ గణనాథుని సద్గుణధాముని వరములను సగే ఆదిదేవుని.
శ్రీ గణనాథుని సద్గుణధాముని వరములు నొసగే ఆది దేవుని.
సుందర రూపుని సుగుణ సుధాముని,
సుందర రూపుని సుగుణ సుధాముని,
సుందర రూపుని సుగుణ సుధాముని,
సుందర రూపుని సుగుణ సుధాముని,
మందారముల మాలలు వేసి
వేడుదమా గణనాథుని పూజలు చేద్దామా, శుభనాథుని చరితము విందామా.
ఎలుక వాహనుని ఏకదంతుని సకల విద్యలా నొసగే దేవుని.
ఎలుక వాహనుని ఏకదంతుని సకల విద్యలు నొసగే దేవుని.
ముల్లోకముల నేలే విభుని,
ముల్లోకముల నేలే విభుని,
ముల్లోకముల నేలే విభుని,
ముల్లోకముల నేలే విభుని,
మందారముల మాలలు వేసి
వేడుదమా గణనాథుని పూజలు చేద్దామా, శుభనాథుని చరితము విందామా.
గణనాథ జయ గణనాథ,
గణనాథ జయ గణనాథ,
గణనాథ జయ గణనాథ,
గణనాథ జయ గణనాథ,
మూసిక వాహన గణనాథ,
మూషిక వాహన గణనాథ,
ముని జన వంద్య గణనాథ,
ముని జన వంద్య గణనాథ,
గణనాథ జయ గణనాథ,
గణనాథ జయ గణనాథ,
గణనాథ జయ గణనాథ జయ
గణనాథ జయ గణనాథ,
గణనాథ గణనాథ. రాఘవ సీతారామ జై శ్రీ వరసిద్ధి వినాయకమూర్తికి మరి.
జై.